తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. అక్షయ తృతీయ మనందరికీ తెలుసు, కానీ కార్తీక మాసంలో అక్షయ నవమి అనేటువంటి ఒక తిథి ఉంది. అది ఎంతో విశేషమని నేను తెలుసుకున్నానండి. అయితే ఈ విషయం చెప్తే బాగుంటుంది, అందరూ విశేషంగా ఆ రోజు పూజించుకుంటే బాగుంటుందని. ప్రత్యేకమైన పూజా విధానం అంటూ ఒకటి ఉంటుంది, అలాగే దీపారాధన ఉంటుంది. అవి చేయటం వల్ల ఎంతో పుణ్యప్రదం అని అంటారు. కార్తీక మాసం అన్ని రోజులు విశేషమే, కానీ ఈ అక్షయ నవమి ఇంకా విశేషం అంటున్నారు. మరి ఏ రోజున అక్షయ నవమి, ఆ రోజున ఏం చేయాలి, విధిగా ఆచరించవలసింది ఏంటి తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గత పదిహేను సంవత్సరాలుగా ముప్పై వేలకు పైగా జాతక పరిశీలన చేసినటువంటి అనుభవం కలిగిన ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థ వివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
అక్షయ తృతీయ అందరికీ తెలుసు గురువుగారు. అయితే మీరు ఒక మాట అన్నారు, అక్షయ నవమి. సో ఇవి తెలియాలంటే మీరు ఆ సీక్రెట్ రివీల్ చేయాల్సిందే. అంటే ఇప్పటి వరకు జరుపుకున్నదైతే నాకు తెలిసి లేదండి. ఇలా చాలా మంది చేసుకుని ఉండొచ్చు, కానీ మీ ద్వారానే నాకు తెలిసింది. మరి ప్రేక్షకుల్లో కూడా కొంతమందికి మేము తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళు మరి ఆ రోజున ఎలా పూజ చేసుకోవాలో, ఎక్కడ పూజ చేయాలో వివరించండి.
తప్పకుండానమ్మా, ఎందుకంటే మనం అనేక సందర్భాలలో మనం తెలియజేసుకున్నాం. ఈ కార్తీక మాసము అని అంటే అనేకమైనటువంటి పుణ్యాన్ని సంపాదించుకునే రోజులు. అంటే మానవులు ఎట్లా ఉంటారంటేనమ్మా, అంటే ఒకటి చూస్తే జాలి వేస్తుంది, బాధ కలుగుతుంది, కోపము కూడా వస్తుంది మానవుల యొక్క చర్యల్లో. చాలామంది అంటే అంటే చాలామంది పుణ్యం కావాలనుకుంటారు, కానీ పుణ్యం సంపాదించుకునే ప్రయత్నం చేయరు.
అవును, కరెక్టే.
అలాగే పాపం పోగొట్టుకోవాలనుకుంటారు, పుణ్యాన్ని సంపాదించుకునే ప్రయత్నం చేయరు. పుణ్యం కావాలంటారు కానీ పాప పనులే చేస్తుంటారు. ఎలా అమ్మా? కొన్ని అందుకని కొన్ని మంచి రోజులు అంటూ ఉన్నాయి. తూచా తప్పకుండా ఇతర మతాల్లో కూడా కొన్ని కొన్ని వాళ్ళ మతానుసారంగా వాళ్ళకొచ్చే పండుగల్లో పాటిస్తున్నారు, మన వాళ్ళు పాటిస్తున్నారు.
పాటిస్తే ఉంటాయి.
కాకపోతే ఇతర మతాల వాళ్ళు ఆ వర్గం వాళ్ళు మొత్తం పాటిస్తున్నారు, మనం దాంట్లో భక్తి ఉన్న వాళ్ళు మాత్రమే పాటిస్తున్నారు. అదే తేడా. అందుకనే మనము ఎన్నో సమస్యలకు, ఎందుకంటే మానవులకు అందరికీ కూడా ఎట్లా అంటేనమ్మా, స్విచ్ చేయగానే బల్బు వెలిగినట్టుగా, ఫోన్ ఎత్తగానే వీడియో కాల్ చేయగానే మనిషి కనబడిపోతున్నాడు. ఇలా చిటికేస్తే కావాలి పనులు అనే అత్యాశ మానవుని ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఇది కాదమ్మా. అందుకనే అనేక యుగ యుగాలుగా మనకు సంబంధించినటువంటి ఎన్నో వ్రత నియమాలు, పూజా విధానాలు మనకున్నాయి. అవి దేశ ప్రాంత ఆచార ప్రకారం కొన్ని చోట్ల ఎక్కువగా చేస్తారు, కొన్ని చోట్ల తక్కువగా చేస్తారు.
బట్టి అవును,
ఇంతకుముందు మీరు అన్నట్టుగా అక్షయ తృతీయ గురించే మనకు చాలా ఈ మధ్యనే ఒక పది సంవత్సరాల్లో బహుళ వ్యాప్తమైంది. అంతకుముందు ఏమున్నాయమ్మా, అక్షయ తృతీయ అంటే ఏదో మామూలుగా ఇంట్లో చేసుకునే చిన్న పూజ, కానీ దాన్ని గొప్పగా చేసుకుంటున్నాం, మంచిదే, తప్ తప్పేమీ లేదు.
ఎక్కువగా అవును అవును
అలాగే అక్షయ నవమి కూడా ఉందమ్మా. ఈ అక్షయ నవమి ప్రధానంగా మనం ఇంట్లో చేసుకునేటువంటి పండుగనే.
ఓ
ఇది నార్త్ సైడ్లో ఎక్కువగా పాటించేటువంటిది. కాబట్టి ఈ రోజున ప్రధానంగా ఉసిరి చెట్టు దేవత ఆరాధన చేయమని శాస్త్రం.
ఏ ఎప్పుడు వచ్చిందండి మనకి?
ఇది ముప్పై ఒకటో తారీఖు అమ్మా.
ఆహా, ముప్పై ఒకటి.
ముప్పై ఒకటో తారీఖు నవమి ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉన్నది. కాబట్టి ఈ లోపలనే ఆ సంబంధించినటువంటి కార్యక్రమం జరిపించుకోవాలి. ఈ యొక్క అక్షయ నవమి రోజునే సత్యయుగం ప్రారంభమైంది, కృతయుగం, ద్వాపరయుగం కూడా ఈ నవమి నాడే ప్రారంభమైందని చెప్పి ఆ సూక్తి ప్రకారమే ఎవరైతే గొప్ప దీర్ఘాయువు కావాలి అని అనుకుంటారో, ఎందుకంటే సత్యయుగం కదమ్మా, సత్యయుగంలో అస్థిగత ప్రాణ, ఎముకలున్నంత వరకు వాళ్ళ జీవితం.
ఓ అవునా,
అందుకనే పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు వాళ్ళు జీవించారు ఆ కాలంలో.
బా ఎక్కువ కాలము.
ఆ యుగ ప్రమాణం అంతా.
అవును
కాబట్టి ఈ యొక్క అక్షయ నవమి రోజునే శ్రీకృష్ణుల వారు మూడు అరణ్యాలని ప్రదక్షిణ చేశాడట. అందుకనే ఈ రోజున మీరు బృందావనం మధురలో గనక చూస్తే గిరి ప్రదక్షిణ చేస్తారు.
చేస్తారండి. నిజమే గురువు గారు, ఈ రోజు నవమి రోజు చేస్తారు.
గమనించారా మీరు?
అవును తెలుసు, చాలా మంది ఇప్పుడు వెళ్తున్నారు కదా, టూర్ వెళ్తారు ఇప్పుడు.
నవమి రోజునే చాలామంది గిరి ప్రదక్షిణ వెళ్తుంటారు, ప్రదక్షిణ చేస్తారు.
అవును, బృందావనం కరెక్ట్.
ఎందుకు? కంసుణ్ణి చంపడం కోసం కృష్ణుడు బయలుదేరినటువంటి సందర్భంగా మూడు అరణ్యాలని ప్రదక్షిణ చేశాడు. ఆ దృష్టిగా ఆ విధంగా అప్పటి నుంచి ఆచారంగా వచ్చింది బృందావన పర్వతం.
ఆహా,
ఆ బృందావనం దగ్గర గోవర్ధనగిరి పర్వతం ఉంది కదా, దాని చుట్టూ ప్రదక్షిణ చేస్తారు.
అవునండి, ఓకే.
గిరి ప్రదక్షిణ మనకు ఎలాగైతే కార్తీక మాసం అరుణాచలం పౌర్ణమికి ఎలా అయితే ఉంటుందో, ఇలాగే ఈ గిరి ప్రదక్షిణ కూడా కార్తీక నవమి రోజునే చేస్తారు.
అక్కడ వాళ్ళు
అంతేకాకుండా ఈ రోజున ఉసిరి చెట్టుని నాటిన, జామ చెట్టుని నాటిన అనంతమైన పుణ్య ఫలితం వస్తుంది. ఈ రోజున లక్ష్మీదేవి విష్ణువు ఉసిరి రూపంలో ఉంటారు. కాబట్టి ఉసిరి చెట్టు కింద శివలింగాన్ని, సాలగ్రామాన్ని పూజ చేసి, అభిషేకం చేసి, అర్చన చేసి ఎవరైతే దానం చేస్తారో వాళ్ళకి ధన ధాన్యాదికి లోటు ఉండదని శాస్త్రం. ఈరోజు పూజ చేసిన ఉసిరి గింజల్ని ఆకుపచ్చ గుడ్డలో కట్టి ధనాగారంలో కానీ బీరువాలో కానీ పెడితే సంపద వృద్ధి చెందుతుందని శాస్త్రం అమ్మ.
కాబట్టి ఈ రోజున కూడా చాలా నియమంగా ఉండమని శాస్త్రం. దీపారాధన చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది ఈ యొక్క అక్షయ నవమి రోజున. చాలామందికి తెలిసింది మీరు అన్నట్టుగా అక్షయ తృతీయ రోజున ఈ సంబంధించినటువంటి ఏదైనా వెండి బంగారం కొనుక్కుంటే సంపద వృద్ధి అవుతుందో, ఈ రోజున కొనుక్కొని పెట్టుకున్నా లేదా ఈ రోజున సంబంధించినటువంటి ఇంట్లో ఉన్నటువంటి బంగారానికి ఆవు పాలతో శుద్ధి చేసి పూజ చేసిన సంపద వృద్ధి అవుతుంది.
అక్కడ వరకేనండి. ఓ
ఏ బంగారం అయితే కొంటే వృద్ధి అవుతుంది అన్నారో అటువంటి ఆ బంగారాన్ని ఇంట్లో ఆవు పాలతో చక్కగా కడిగి పూజ చేసి అర్చన చేసుకున్న బంగారాన్ని అర్చన చేసుకున్న అది సంపద వంద రెట్లు అవుతుందని చెప్పి శాస్త్రం.
పూజ చేసుకో
ఈ రోజున ముఖ్యంగా జామకాయని తినాలి,
తినాలి. ఓకే.
ఉసిరికాయల్ని దానం చేయాలి.
ఆహా.
ఇది శాస్త్రం, వ్యాసుడు చెప్పాడమ్మా ఈ రోజున.
ఓ
కాబట్టి దీనిని అమలకా నవమి అని, అక్షయ నవమి అని ఈ రోజున ఈ రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్నైనా జపించవచ్చు, లేదా ఓం ధాత్యై నమః అనే మంత్రాన్నైనా కానీ తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాల లోపల జపించవచ్చు.
పఠించవచ్చు.
దీనికి పూజా విధానం మనకు చెప్పబడి ఉంది. ఏమీ లేదమ్మా, చాలా సింపుల్గా చేసుకునేటువంటిదే. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా మహిమాన్వితమైనటువంటి క్షేత్రము కాశీ క్షేత్రం. మీ జాతకరీత్యా అనేక రకాల సమస్యలు బాధపడుతూ ఉంటుంటారు. అంతేకాకుండా ఈ నెలలోనే గురుడు, రవి, శుక్రుడు అనే గ్రహాలు కూడా మార్పు చెందాయి. బుధుడు కూడా మారుతున్నాడు. అలాగే శని ప్రభావం కూడా అనేక రాశుల మీద ఉంది. ఈ మిగిలిన గ్రహాలు మారినటువంటి కారణం చేత పన్నెండు రాశుల మీద కూడా ఆ గ్రహ ప్రభావం అనేటువంటిది ఉండడం వల్ల చాలామందికి ఈ కార్తీక మాసంలోనే అనేక గ్రహాలు మార్పు చెందుతున్నటువంటి కారణం చేత ద్వాదశ రాశుల్లో జన్మించిన వారికి ప్రభావం ఉంటుంది. ఇట్టి దోషాన్ని నివారించడం కోసం, అలాగే మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణ కోసం సుప్రసిద్ధ కాశీక్షేత్రంలో కార్తీక పౌర్ణమి రోజున సాయంకాలం ఆరు గంటలకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఆ రోజు లోపల సాయంత్రం ఐదు గంటల లోపలైనా కానీ మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళకి శక్తిపాతం చేసినటువంటి కరుంగలిమాల మీకు ఇవ్వడం జరుగుతుంది. కాశీ క్షేత్రంలో కరుంగలిమాల పూజ చేసి ఇవ్వడం అనేటువంటిది మహాయోగము. అటువంటి అవయోగ అవయోగాన్ని మీరు యోగంగా మలుచుకునే విధంగా ఈ పూజ చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఎవరైనా కానీ ఈ కార్యక్రమంలో మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. ఉదయాన్నే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని ఇంట్లో వాస్తుశాస్త్ర ప్రకారం ఉసిరిక చెట్టు ఎక్కడ నాటాలో ఆ విధంగానే నాటవచ్చు. లేదా ఈ రోజున వనభోజనం ఏర్పాటు చేసుకోండి ఈ అమరిక.
ఆ రోజు చేసుకోమంటారా?
ఎందుకనంటే కేవలం కార్తీక మాసంలో ఉసిరిక చెట్టు దగ్గర వనభోజనం చేయాలని శాస్త్రం.
చేయమంటారు. అవును.
కాబట్టి ఇటువంటి ఉసిరికకు సంబంధించినటువంటి పుణ్యవ్రతము ఆచరించే రోజు ఈ రోజే. కాబట్టి ఈ రోజున ఎవరైతే ఉసిరిక చెట్టు కింద బంధుమిత్రాదులతో కలిసి మొట్టమొదటిగా ఈ సాలగ్రామాన్ని, శివలింగాన్ని పూజ చేసి, అభిషేకము చేసి, అర్చించి, సద్బ్రాహ్మణుడికి దానము చేసి, ఆ బ్రాహ్మణ సమేతముగా అందరూ వనభోజనం ఎవరైతే చేస్తారో వాళ్లకున్నటువంటి సమస్త పాప రాశి ఒక క్వింటాలు అగ్ని క్వింటాలు దూది పింజలతో ఉన్నదాన్ని ఒక్క చిన్న నిప్పు రవ్వ తగిలితే మొత్తం దగ్ధమైపోతుందో, ఆ రోజు చేసిన చిన్న పుణ్యము వల్ల మీ పాపరాశి అంతా కూడా దగ్ధమైపోతుందని మనకు కార్తీక పురాణంలో చెప్పబడి ఉంది.
ఓ
విశేషంగా ఉన్నటువంటి నవమి రోజున ఈ విధానాన్ని ఆచరించడం చాలా శ్రేష్టమైనటువంటిది. ముఖ్యంగా నారాయణుని విశేషంగా అర్చించాలి. ఈ రోజున ఉసిరిక చెట్టు దగ్గర పూజ చేసినటువంటి వాళ్ళకి విష్ణు సమేత లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అందుకే ఇదంతా కూడా ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాల లోపల చేస్తే ఇంకా విశేషం అమ్మ. నవమి తిథి ఆ రోజు వరకు ఉంది కాబట్టి, ఆ సం ఆ రోజు ఆ సమయం వరకు ఉంది కాబట్టి తప్పకుండా అటువంటి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నము అందరూ చేసుకుంటే ఇంకా చాలా మంచిది.
ఇంకా
ఈ రోజున ఉసిరిక దీపము పెడితే ఇంకా చాలా విశేషం.
తప్పకుండా ఇళ్ళ దగ్గర కూడా పెట్టేసుకోవచ్చు అండి.
ఇంటి దగ్గర కూడా పెట్టుకోవచ్చమ్మా. ఉసిరిక దీపాన్ని అంటే చాలామంది ఆ ఉసిరిక గింజ తీసి ఒక గుంతలాగా ఉసిరిక గింజ చేసి ఒక ప్రమిదలాగా చేసి దాంట్లో ఆవు నేతి వేసి వేస్తారు. చాలా దోషమమ్మ. ఆ రోజున ఉసిరికని భేదించకూడదు.
అలా చేయవద్దు.
అందుకనే ఉసిరికని పూజించి జామకాయ తినమన్నారు.
ఆ రోజు
జామకాయ చెట్టుని నాటిన, జామకాయ చెట్టు దగ్గర కూర్చొని భోంచేసిన, ఉసిరిక చెట్టు నాటిన, ఉసిరిక చెట్టు దగ్గర భోజనం చేసిన సమస్త పాపాలు దగ్ధమవుతాయి అని మనకు శాస్త్రంలో ఉంది. కాబట్టి ఈ విధానాన్ని ఎల్లరూ ఆచరించండి.
అక్షయ నవమి.
ఇటువంటి అక్షయ నవమి రోజున మీరు విష్ణువుని ఆరాధన చేయండి, ముఖ్యంగా కృష్ణుణ్ణి ఆరాధన చేయండి. తప్పకుండా సకల లోక రక్షకుడైనటువంటి కృష్ణుడు మిమ్మల్ని సదా కాచుకుంటూ మీ అందరి అభిమతాన్ని నెరవేరుస్తాడు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అంతేకాకుండా ఈ రోజున పండరీపురంలో విశేషమైనటువంటి పూజ జరుగుతుందమ్మా. ఆ పూజ చూడటానికి కనులు సరిపోవు. విఠలేశ్వరుడు ఉన్నాడు కదా, పాండురంగ విఠల.
అవును, అవునండి, పాండురంగడు. అవును,
ఆ విఠల స్వామి దేవాలయంలో వైభవోపేతంగా ఈ రోజున జరుగుతుందమ్మా పూజ. అసలు రెండు కళ్ళు సరిపోవు, అంత గొప్పగా పండరీపురంలో జరుగుతుంది.
అవునండి.
విఠల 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 అనుకున్నా మనకు పుణ్యమే అని చెప్పవచ్చమ్మా.
చాలా చక్కగా వివరించారండి, ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.